సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే పాలాభిషేకం చేస్తూ ఉన్నారన్నమాట నాయకులందరూ కూడా రుణమాఫీ ప్రకటించినందుకు. మీరు చూడొచ్చు, వాస్తవాల కోసమే రుణమాఫీపై మంత్రివర్గ ఉపసంఘం, కిసాన్ కాంగ్రెస్ జాతీయ ఉపాధ్యక్షుడు కోదండరెడ్డి. వాస్తవాల కోసమే రైతు రుణమాఫీపై ప్రభుత్వం మంత్రివర్గ ఉపసంఘం వేసిందని, లబ్ధిదారులను తగ్గించడం కోసం కాదని కిసాన్ కాంగ్రెస్ జాతీయ ఉపాధ్యక్షుడు ఎం కోదండరెడ్డి తెలిపారు. పీసీసీ మాజీ అధ్యక్షుడు వి హనుమంతరావు, కిసాన్ కాంగ్రెస్ రాష్ట్ర అధ్యక్షుడు అన్వేష్ రెడ్డి తదితరులతో కలిసి ఆయన మాట్లాడారన్నమాట. అన్ని పథకాల్లో కోతలు పెడుతున్నారని, సీఎం అంటే కటింగ్ మాస్టర్ అంటూ కేసీఆర్ అయితే కేటీఆర్ విమర్శలు చేయడం సరికాదన్నారు. ధరణి పోర్టల్లో మంత్రిగా కేటీఆర్ నిర్వాకంతో పద్దెనిమిది లక్షల ఎకరాల భూమి పార్ట్ బిలో పెట్టారని, దాంతో లక్షల కుటుంబాలు బజార్న పడ్డాయన్నారు. మాజీ మంత్రి జగదీష్ రెడ్డి ధరణిని అడ్డు పెట్టుకుని నల్గొండ జిల్లాలో వందల ఎకరాలైతే కబ్జా చేశారన్నారు. సో విహెచ్ మాట్లాడుతూ రైతులకు రుణమాఫీ చేస్తున్న సీఎం రేవంత్ రెడ్డికి కృతజ్ఞతలు అయితే తెలిపారనమాట. రైతులకు రెండు లక్షల రుణమాఫీ కేబినెట్ ఆమోదం తీసుకోవడం పట్ల తెలంగాణ మాదిగ దండోరా సంఘాలు కూడా హర్షం అయితే వ్యక్తం చేస్తూ ఉన్నాయి. సో ఈ విధంగా అందుకే revanth reddy గారికి, భట్టి విక్రమార్క గారికి, రాహుల్ గాంధీ గారికి కూడా పాలాభిషేకం చేస్తూ ఉన్నారన్నమాట. సో ఈ విధంగా రైతు రుణమాఫీకి సంబంధించి సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.